హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సింపుల్గా అదిరిపోయే చికెన్ ఫ్రై రెసిపీని చేసి చూపించబోతున్నానండి. చూస్తున్నారా, ముక్క ఎంత సాఫ్ట్గా జ్యూసీగా భలే ఉంది కదండి. చికెన్ ఫ్రైని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇక్కడ నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అలాగే ఇది బ్యాచిలర్స్ కూడా the best recipe అని చెప్పొచ్చండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ సాల్ట్ అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముందుగానే సాల్ట్ అలాగే పసుపు వేసుకోవటం వల్ల మనకి ముక్క వచ్చేసి తొందరగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని చికెన్ నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయ్యే వరకు ఇలా అంతా కూడా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా రిలీజ్ అయిన వాటర్ మొత్తం అంతా కూడా ఆవిరయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ చికెన్లోని వాటర్ మొత్తం ఆవిరైపోవడానికి మినిమం పది నిమిషాలు టైం పడుతుందండి. చికెన్లోని వాటర్ మొత్తం ఈ విధంగా ఆవిరైపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు పూర్తిగా చికెన్లోని వాటర్ మొత్తం ఆవిరైపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మనం వేసుకున్న ఉల్లిపాయలు అలాగే టమోటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమోటాలు అలాగే ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకున్నానండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలకి కారం మొత్తం చక్కగా పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా కూడా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఇలా చికెన్లో కరివేపాకు వేయడం వల్ల మనకి చికెన్ వచ్చేసి నీచు వాసన లేకుండా ఫ్రెష్గా ఉంటుందండి. కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకోవాలండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కారం అలాగే పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముక్కలకి పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత చికెన్ ముక్కను తీసుకొని ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏదైనా స్పూన్ తీసుకొని ఈ విధంగా రెండు ముక్కలుగా ఈజీగా బ్రేక్ అయితే సరిపోతుందండి. చూస్తున్నారా చికెన్ ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ విధంగా అడుగంటుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలాను వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు డ్రై కోకోనట్ పౌడర్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రైలోకి డ్రై కోకోనట్ పౌడర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మసాలాలు ముక్కలకు పట్టే విధంగా ఓ రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, అదిరిపోయే చికెన్ ఫ్రై రెడీ.